కానీ కానీ ఎప్పుడు మా హరి ఎగ్జైట్మెంట్గా ఉంటాడు. ఈరోజు నేను బా మామూలుగా ఉండదు.
బాబోయ్, మీరు నమ్మండి నమ్మకండి, రెస్టారెంట్ ఎందుకు పనిచేయదు.
Same ditto.
Raja Saab premiere show ఉంది, టికెట్ వెయ్యి రూపాయలంట. నేను వెళ్తాను వెళ్తానంటే వెళ్ళనివ్వట్లే పావని నన్ను. హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరు బాగున్నారా?
మేమైతే చాలా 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 బాగున్నామండి. ఈ కొత్త సంవత్సరంలో కొత్త వంటకం అయితే చేయబోతున్నామండి. పావని ఏం చేస్తున్నావు నాన్న?
ఈరోజు మండి అండి. ఫస్ట్ కొత్త సంవత్సరంలో మన ఫస్ట్ రెసిపీ ఏదైనా ఈజీగా చెప్తాడు అనుకుంటే కాదు కాదు, కాంప్లికేటెడ్గా చెప్పాడు అనమాట. మండి చేయరా మండి చేయరా అని. మండి చేస్తున్నా.
అంటే మరి మండి ఇప్పుడు దాకా చేయలేదు కదరా మనం, దానికోసం.
సరే ఓకే, ఆ మండి ఏమన్నా ఈజీగా నేను చెప్పినట్టు తెచ్చాడా? చికెన్ని పెద్ద పెద్ద పీసెస్ కొట్టిమంటే చిన్న చిన్న పీసెస్ కొట్టించాడు. నేను గ్రిల్ చేసి మండి ఈజీగా అయిపోతుంది అబ్బా త్వరగా చేసే వచ్చాను నేను అనుకుంటే, ఆ చిన్న పీసెస్ని ఇప్పుడు వేరే రకంగా మండి చేయాలి కాబట్టి.
అంటే ఇప్పుడు ఒక మండి అనుకుంటే ఇంకోటి అవుతుందా?
అవును, గ్రిల్డ్ మండి అనుకుంటే చికెన్ రోస్ట్ మండి చేస్తున్నాం.
సర్లే, అదే అందరూ చేసే రెగ్యులర్ అయితే ఏముంది, ఇప్పుడు కొత్తగా చేద్దాం.
మేము ఒక ప్లేస్లో తింటామండి మండి, అక్కడ అలాగే ఇస్తారు, కొంచెం గ్రేవీగా అలా వస్తుంది అనమాట. అందరూ చేసినట్టు కాకుండా మనం కూడా ఏదో కొత్తగా ఉండాలి కదా మన వంటలు అంటే.
అంటే ఇప్పుడు రోస్ట్ మండియా నువ్వు చేసేది?
సో రోస్ట్ మండి రోస్ట్ మండి అంటే రోస్ట్గా డ్రైగా ఉంటుంది అనుకోకండి, కాదు కాదు, కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంటుంది.
జ్యూసీగా,
జ్యూస్ జ్యూసీ కాదు, గ్రేవీగా ఉంటుంది, కొంచెం లైట్ గ్రేవీ అలా మండీలో కలుపుకొని తినేలా ఉంటుంది.
గ్రేవీ. ఓకే,
అది చేసేసుకుందాం ఈరోజు. అది మా ఆయన నా మీద అప్పుడప్పుడు ఎక్కువ ప్రేమ ఎక్కువైపోతే పని ఎక్కువ చెప్తాడు అనమాట. ఈరోజు అలాగే అయింది.
అదండి సంగతి అయితే. మరి ఈరోజు చికెన్ రోస్ట్ మండి ఎలా తయారు చేయాలో చూద్దాం. మీరైతే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. చాలా రోజుల తర్వాత మంచి రెసిపీ వీడియోతో మీ ముందుకైతే వచ్చాం. ఇంక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. అమ్ము, ఇప్పుడు ఏంటి నాన్న స్టార్టింగ్?
ఫస్ట్ అయితే బాస్మతి రైస్ని తీసేసుకొని కడిగేసి నానబెట్టేసుకుందాం.
ఓకే.
ముందే ఒక గంటలు రెండు గంటలు ముందే ఏం నానబెట్టుకోకర్లేదు. మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ ఫస్ట్ అప్పుడే స్టా అన్నీ రెడీగా పెట్టేసుకుంటే ఆ రైస్ కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు.
ఓకేరా,
ముందు నుంచి ఏం అక్కర్లా.
ఓకే. అమ్ము, మండి చేస్తున్నాం సరే, మరి మండి అంటే పెద్ద ప్లేట్ కావాలి కదా, దాంట్లో సర్వ్ చేస్తారు కదా రెస్టారెంట్లో, మరి నువ్వు దేంట్లో పెడతానన్నా?
అవును కావాలి కదా. అవును అవును. ఇప్పుడు మనం ఒక కంటెంట్ క్రియేట్ చేసామంటే దానికి తగ్గట్టు అన్ని సెటప్ రెడీ చేసుకుంటాం కదా నాన్న.
అవునానా?
అది లాస్ట్లో చూపిస్తా. <laughs>
అంటే ఏదో సస్పెన్స్ ఉంది మొత్తానికి. పెద్ద ప్లానింగే.
బియ్యం అయితే కడిగి నానబెట్టేసుకున్నాం హరి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చేసేసుకుందాం.
ఓకే,
ఇప్పుడు మండి మసాలా ప్రిపేర్ చేసుకుందాం హరి.
ఏంటది మండి మసాలా?
దీన్ని త్రీ స్టెప్స్లో వాడతాం ఈ మసాలాని. మూడుగా డివైడ్ చేసుకో చేసుకోవాలి. మొత్తం కలిపి చేసేస్తున్నా. మొత్తానికి కలిపి సోంపు, ధనియాలు, షాజీరా కొంచెమే, కొంచెం చాలా తక్కువ సోంపు, షాజీరా చాలా తక్కువ, ధనియాలు, జీలకర్ర, ఇదేంటది అనాస పువ్వు, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, కొన్ని ఎండుమిర్చి, రెండు బిర్యానీ ఆకులు, ఇదేంటది జాజికాయ, జాపత్రి, జాపత్రి, ఇవన్నీ రోస్ట్ చేసేసుకొని పౌడర్ చేసేసుకుందాం.
అనాస పువ్వు, కా జాపత్రిది. ఓకే, ఇంకైతే స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టింది, ఇవన్నీ డ్రై రోస్ట్ అన్నా?
మొత్తం డ్రై రోస్ట్ వేసేస్తున్నా.
ఓకే, అసలు నూనె వేయకూడదా?
అసలు అవసరం లా నూనె, డ్రై రోస్ట్ చేసి పొడి.
అవసరం అయితే పొడి పొడిగా ఉండాలి పౌడరు. ఎండుమిర్చి చేసింది కదా, వాసన అయితే దమ్మని కొడుతుంది మగం మీద పాలని బాబోయ్.
ఇది మాడకుండా జాగ్రత్తగా రోస్ట్ చేసేసుకొని అయిపోయింది, ఆఫ్ చేసేస్తా.
ఓకే, తీసేస్తావా?
ఇప్పుడు ఇది వేగిపోయింది కదా హరి, ఇది చల్లారిన తర్వాత దీన్ని పౌడర్ చేసేసుకుందాం.
ఓకే, బాగా చల్లారాలి అయితే.
చల్లారిపోయాక పౌడర్ చేసేసుకుంటే
మండి మసాలా రెడీయా?
రెడీ.
ఓకే
తర్వాత ఇంకా వరుసగా ఫట్ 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 అని నెక్స్ట్ ప్రాసెస్లన్నీ అయిపోతాయి. ఇది ఒకటి తయారవుతాయి.
ఓకే నాన్న, ఓకే నాన్న.
ఇదిగోండి మసాలా ఎలాగా పౌడర్ చేసుకోవాలి హరి, మొత్తం మండి మసాలా.
మండి మసాలా. ఓకే.
ఇదిగోండి మన హరి చేసిన ఘనకార్యం అనమాట ఇది. పీసులు ఎవరైనా ఇలా కట్ కొట్టించుకొస్తారా మండి చేయమని?
ఒరే రే ఆగు ఆగు, ఇదేంటిది? ఇది ఇది చికెన్ దానికే కదా.
ఆ ముక్కలు ఎవరు వేస్తారు? ఒక బర్డ్ని ఫోర్ కానీ సిక్స్ పీసెస్ కానీ కొట్టించుకుంటే సరిపోద్ది, ఇన్ని ముక్కలు కొట్టించుకోరు.
ఇది రెండు మామూలు కొట్టించా, ఇవేమో కొద్దిగా ఇంకోండి ఈ సైజు కొట్టించా.
అదే ఒక బర్డ్ బర్డ్ని సిక్స్ పీసెస్ కట్ చేస్తే సరిపోద్ది, పెద్దగా ఉండాలి మరి.
బట్
ఇది ఆవిరికి ఉడకించాలి, అప్పుడు ఎలా పెట్టను?
ఓకే ఓకే, సారీ రా అయితే.
సరే ఇప్పుడు స్టార్ట్ చేసేద్దామా? ఇప్పుడు దీనికి సరిపడా మండి మసాలా త్రీ స్పూన్స్ అయితే త్రీ, మనకున్న చికెన్ని బట్టి మసాలా
ఓకేరా. నేనైతే కోడి కొట్టించానండి, రెండు కేజీలు రెండు వందలు కోడి. మొత్తం డ్రెస్సింగ్ చేయగా కేజీ నాలుగు వందలు వచ్చిందనమాట.
మండి మసాలా వేస్తాం కదా హరి. ఇప్పుడు ఇందులోనే పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేస్తున్నా, చికెన్ ఎక్కువ ఉంది కదా.
ఓకే. ఓకే.
కారం ఆల్రెడీ దాంట్లో ఎండుమిర్చి చేసాం కదా, అందుకని కొంచెం వేస్తున్నా.
ఓకే నాన్న. ఉప్పు ఎంత మామూలుగా తర్వాత వేస్తావు మళ్ళీ?
సాల్ట్ సాల్ట్ ఇప్పుడు కొంచెం అంటే ఆవిరికి ఉడికించాలి ఇప్పుడు దీన్ని. సాల్ట్ ప్రస్తుతానికి చికెన్కి సరిపడా మ్యారినేషన్.
ఓకే, మ్యారినేషన్ టైప్ ఇది ఇప్పుడు. ఓకే ఓకే, నెక్స్ట్
నిమ్మకాయ పిండేసుకుందాం,
నిమ్మకాయ ఒక ఒకటి సరిపోద్దా? ఒక చెక్క ఫుల్ నిమ్మకాయ.
ఒక ఫుల్ ఫుల్ నిమ్మకాయ.
ఓకే.
ఇప్పుడు ఈ మసాలా అంతా దీన్ని బాగా పట్టించాలి చికెన్కి.
ఓకే నాన్న. పిసుకుడేనా ఇంకా?
అంతే.
<chuckles> మరి నేను నిజమేరా మరీ చిన్న ముక్కలా కనబడుతున్నాయి.
మరి చికెన్ మన కూర వండుకుంటాం కదా, కూర ముక్కలు కొట్టించేసి పర్లేదులే, ఉన్నదాన్ని చేసుకోగలగాలి కదా.
కూర ముక్కలు కొట్టించేసాను అనమాట. సారీరా. అంతే అంతే.
మనకు కావాల్సింది వచ్చినప్పుడు చేస్తే కిక్కే ఉంటుంది, వచ్చిన దాన్ని చేస్తేనే కిక్.
అంతే అంతే. సరిపోద్దారా ఇలాగా?
సరిపోద్ది. మనకి కొంచెం కలర్ అది కావాలంటే కొంతమంది ఫుడ్ కలర్స్ యూస్ చేస్తారు, లేదంటే ఇది ఉంటుంది కదా కుంకుమ పువ్వు ఉంటుంది కదా, ఆ వాటర్ అని వేసుకున్నా కూడా మనకి ఎల్లో కలర్ అలాగా సాఫ్రాన్ వేసుకుంటే కలర్ వస్తుంది.
అవును, సాఫ్రాను.
మనం ఏం చేయట్లేదు, మామూలు యాజ్ యాజ్ it is
న్యాచురల్గానే ఉంది.
చేస్తున్నాం.
చేసేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఏంటి నాన్న?
ఇప్పుడు దీన్ని కొంచెం సేపు కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అది మ్యారినేట్ అయిపోతే, మనకు టైం ఉంటే ఒక అరగంట అన్నా పెట్టుకోవచ్చు. దీన్ని ఆవిరికి పెట్టాలి.
ఓకే అమ్మో, ఇప్పుడు ఏంటి ఎంత నీళ్ళు తీసుకున్నావు?
ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ వేసేసి ఆవిరికి చికెన్ పెట్టాలి హరి. ఇందులో నుంచి ఆ మసాలాలన్నీ దిగుతాయి కదా, ఆ వాటర్తోనే మనం రైస్ ప్రిపేర్ చేసుకుంటాం. అందుకే ఇది ఆవిరికి.
ఓకే
మనకు అవసరం లేదు ఆ వాటర్తో రైస్ ప్రిపేర్ చేసుకోవసరం లేదనుకుంటే మామూలుగా ఫ్రై చేసేసుకోవచ్చు.
ఓకే
కానీ ఆ వాటర్తో రైస్ ప్రిపేర్ చేసుకుంటే ఫ్లేవర్స్ వస్తాయి అనమాట, చికెన్ ఫ్లేవర్స్.
ఓకే, ఇది చూడండి ఇలాంటిది పెట్టింది అనమాట. ఇప్పుడు దీని మీద చికెన్ పెడతాం అంతేనా?
చికెన్ పెట్టేస్తారు.
చికెన్ పెడితే ఇప్పుడు అది హీట్ అయ్యి వాటర్ అనేది దీంట్లోకి వస్తుంది అంతే. చికెన్ ఆవిరి, చికెన్ ఆవిరిది
ఆవిరి ఆవిరి వచ్చి ఈ మసాలా దిగుద్ది,
దిగుద్ది, మసాలా దిగి వాటర్లో పడుతుంది. ఈ వాటర్ని మనం రైస్కి యూజ్ చేస్తాం.
రైస్కి యూస్ చేస్తాం.
ఓకేనా, అర్థమైంది.
ఇది పెద్దది ఉంటే అంత చికెన్ అంతా పట్టేది. మనం రెండు మూడు రౌండ్లుగా అలాగా చేసుకోవాలి.
చేసుకోవాలంటావా?
ఇప్పుడు బాయిల్ చేసుకోవాలి.
ఓకే,
లెగ్ పీసులు పెట్టేసుకుందాం ఫస్ట్. అదే ఇప్పుడు సిక్స్ బాడీ పీసులు అనుకో, ఒక టూ టైమ్స్ అంతే.
కరెక్ట్గా సెట్ అయిపోతాయి అంటావా? ఓకే, పెద్ద ఉన్న దాంట్లో పెద్ద పెట్టు.
అదే పెద్ద
అమ్మో అయిపోయిందరా? వచ్చిందా?
ఉడికిపోయింది హరి.
వచ్చినాయి అన్న నీళ్ళు?
అదే ఆ వాటర్ ఆ కింద
ఇదిగోండి చూడండి ఒకసారి, కిందకి వాటర్ దిగినాయి అంటావా? ఓకే
హోల్స్ చిన్నగా ఉన్నాయి కాబట్టి ఆ వాటర్ కిందకి వెళ్ళకపోయినా దాంట్లో పోసేసుకోవడమే. ఈ ముక్కలు పక్కకు తీసేసి
ఓకే
ఈ ముక్క ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడుకుంటుంది, మిగతాది మనం రోస్ట్ చేసుకోవాలి.
ఓకేనా. కాలుతుందిరా
ఇది ప్లాస్టిక్ అది.
ప్లాస్టిక్ అది. ఆ నీళ్ళన్నీ పనిచేస్తాయి ఇప్పుడు దానికి.
ఈ వాటర్ రైస్ ఉడికించుకోవడానికి వాటర్, మసాలా వాటర్ వాడుకోవడం, అందుకే ఆవిరి.
ఓకే ఓకే ఓకేరా. ఈ వాటర్ దానికి వాడతాం అన్నమాట అయితే. ఓకే ఓకే, క్లారిటీ వచ్చేసింది నాకు ఇప్పుడు దాకా.
ఈ వాటర్
ఓకే, అది కూడా రెండో రెండు వేసేస్తాం అయితే.
వేసేస్తా.
ఓకేనా. ఈరోజు ఏంటో తెలుసా, రాజా సాబు ప్రీమియర్ షో ఉంది. టికెట్ వెయ్యి రూపాయలంట. నేను వెళ్తాను వెళ్తానంటే వెళ్ళనివ్వట్లే పావని నన్ను. నేనేమో సినిమాలు పిచ్చోండి, మామూలు తెగ చూస్తా. ఏ వెళ్ళవే,
అందుకే ఫస్ట్ షోకి వెళ్ళొచ్చు, ప్రీమియంకి అంత అంతే కదా మరి.
అందరూ కలిసి వెళ్దాము వెయ్యి రూపాయలతో అంటుంది. అంటే
ఎలాగో సంక్రాంతి అంటేనే మా హస్బెండ్ సైడ్ గోదావరి అంటేనే సినిమాలు సినిమాలు అందరూ ఆడ మగ తేడా లేదు. మొత్తం సంక్రాంతి అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ సినిమాకి వెళ్ళిపోవడమే. నాకు భలే ఇష్టం. ఈ ఇయర్ వెళ్ళట్లేదు కానీ ఊరు, ఇంకా ఊరు వెళ్ళట్లేదు కాబట్టి ఇక్కడైనా అట్లీస్ట్ ఆ సినిమాలు చూసి హ్యాపీగా అలా
ఊరు వెళ్తలా బట్ ఇంటి దగ్గరే ఏదో అలా రిలాక్స్ అవుదామని ఈ నాలుగు రోజులు, అంతేనా నాన్న?
అంతే
అదండి. అయితే చూద్దాము. మీరు నాకు తెలిసి ఈ వీడియో పెట్టేటప్పటికి రాజాసాబ్ చాలామంది చూసేస్తూ ఉంటారు. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో రిలీజ్ అయిన సాయంత్రం అయితే మేము వెళ్తాం అనమాట, టికెట్లు దొరికితే.
అంతే
అయిపోయిందారా ఇంకో రౌండ్ కూడా?
అయిపోయింది.
ఓ
తీసేసుకోవడమే ముక్కలు పక్కకి.
కానీ ఒక విషయం చెప్తానండి మీకు, వాసన అయితే ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందంటే అసలు అసలు నిజంగా ఆకలి వేసేస్తుంది ఒక పక్కన. ఎందుకు అనుకుంటున్నారు? టైం ఎంత అయిందో తెలిస్తే షాక్ అవుతారు మీరు. ఇప్పుడు అప్రాక్సిమేట్గా మధ్యాహ్నం మూడున్నర అవుతుంది. ఎప్పుడో పొద్దున మొదలెట్టాలి వంట. బట్ ఏంటంటే ఇవాళ కొద్ది కొద్ది చిన్న చిన్న షూట్ ఉండి లేట్ అయిపోయింది అన్నమాట.
హరి షూట్,
ఏంటన్నా
నువ్వు షూట్కి బయటకు వెళ్ళొచ్చావు అని చెప్తున్నా.
అరే మళ్ళీ తర్వాత ఉడుకుద్దా ఇంకా?
దీన్ని ఫ్రై చేయాలి హరి.
అబ్బో చాలా పని ఉందిగా అయితే.
మరి నువ్వు ఇంత చిన్న ముక్కలు తెస్తే
వద్దులే అత్తమంది నాన్నకురా. ఇదిగోండి మొత్తానికైతే మొత్తం ఇంత చికెన్ అయిందనమాట. అమ్మ ఏదో చెప్తున్నా ఏంటన్నా?
మనం అందరూ అన్ని మండీలు చేస్తారు కదా, మనం దమ్ పీస్ మండి చేస్తే ఎట్టుంటది అంటావు?
దమ్ పీస్ మండి అదేంటిది?
అదే దమ్ బిర్యానీ లాగా దమ్ మండి.
దమ్ మండియా? బాగానే ఉంటుందేమో కాకపోతే
ఈ ముక్కలన్నీ వేసేసి మండి రైస్ వండేసుకుంటే, ఇగో ఈ రైస్లో వాటర్ ఉన్నాయి కదా, ఈ రైస్లోకి యూస్ చేసే వాటర్ ఈ పక్కకి తీసి పెట్టేసుకొని, ఇప్పుడైతే సరిపోతే కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవడమే ఆ కొలతకి.
అంతే. ఇది సరిపోతాయంటావా దాంట్లోకి? యాడ్ చేసుకోవచ్చా? ఓకే.
మండి రైస్ ప్రిపేర్ చేసుకుందాం ఫస్ట్.
మండి రైస్ ఓకే నాన్న.
రైస్ ప్రిపేర్ చేసుకుందాం.
ఇదిగోండి మండి తయారు చేయడానికి పెద్ద గిన్నె కొన్నాం చూసారా? ఇది ఇందులో ఎంత త్రీ కేజెస్
ఇది మండి చేయడానికి కాదులేండి, బిర్యానీలు అన్నీ చేసుకోవడానికి ఒక మూకిడి కొన్నాం.
అదే.
ఓన్లీ మండి కోసం కొన్నావా?
ఆహా, ఫస్ట్ మండితో బోని చేస్తున్నాం అంటున్నాం మనం.
బోనీ చేస్తున్నాం.
ఇది ఎన్ని three three to four K Gs పడుతుంది అని చెప్పారు కదా.
అవును,
అదండి మొన్న తీసుకున్నాం. ఇంకా దీంతో పాటు చాలా ఐటమ్స్ తీసుకున్నాం, అవన్నీ రోజు కూడా చూపిస్తాము.
కుక్కర్లు అవన్నీ తీసుకున్నాం కదండి అప్పుడు, దాని తర్వాత చెప్పాం కదా కొన్ని కొన్ని మార్చామని చెప్పి, అప్పుడు అలా తీసుకున్నవి.
అది సంగతి అయితే.
చాలా రోజులు అయిపోతుందిలేండి.
ఓకే దీంట్లో చేద్దాం అయితే. నెయ్యి, దాంతోపాటు కొద్దిగా నూనె.
కొంచెం
నెక్స్ట్ అమ్మా.
ఆనియన్స్ వేసుకోవాలి పొడుగ్గా కట్ చేసి, ఎక్కువ కాదు కొంచెమే.
ఓకే
ఇది ఎలా పొడుగ్గా చీరుకుని పచ్చిమిర్చి,
ఓకేనా. అలాగే
ఒక పావు స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఎక్కువ కాదు, మళ్ళీ ఫ్లేవర్ డామినేట్ చేసేస్తుంది.
ఓకే
మండీ రైస్ ఫ్లేవర్ తెలుసు కదా.
ఓకే.
ఇప్పుడు ఫ్రై చేసేసుకోవాలి.
ఇంకా పెద్ద గరిటె లేదేంట్రా?
పర్లేదు, ఇది పెద్ద గరిట పొడుగు గరిట కావాలా నీకు? ఇది లోతు ఉంది కదా, లోతు ఎక్కువ కదా, దీంట్లో బోల్డ్ అంత రైస్ చేసుకోవచ్చు.
ఓకే ఓకేనా.
ఓ పది మంది ఇంటికి వచ్చినా సరిపోద్దేమో.
పది మందికి సరిపోవచ్చేమో. ఓకే చూద్దాం అసలు ఎంత అవుద్దో.
ఇది బాగా వేగిన తర్వాత హరి, మరీ డార్క్గా ఏమి వేగక్కర్లేదు, కొద్దిగా వేగితే ఇప్పుడు ఇందులోనే పసుపు వేసేసుకుందాం.
ఓకేనా.
మండి రైస్ తెలుసు కదా, హడావిడి ఏం ఉండదు, మినిమల్ ఫ్లేవర్స్. ఈ పసుపు ఎందుకంటే కలర్ కోసం హరి, అంటే ఎల్లో కలర్గా రావడానికి. ఇందాక మండి మసాలా చేసుకున్నాం కదా, అదొక పావు స్పూను.
ఓకేనా.
రైస్కి సరిపడా ఉప్పు మనం ఎసరు పోసుకున్నాక చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు కావాలంటే.
ఓకేనా.
ఇప్పుడు టేస్ట్ సరిపడగా ఉప్పా లేదంటే ఏంట్రా అలాగా?
అదే ఇప్పుడు రైస్కి సరిపడా ఉప్పు, మండి రైస్ చేస్తున్నాం కదా, ఇప్పుడు ఎసరు పోసుకుంటాం కదా, ఆ వాటర్ పోసినప్పుడు ఆ వాటర్ని టేస్ట్ చేస్తే కొద్దిగా లైట్ ఉప్పుగా ఉంటే సరిపోతుంది.
మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చా? అవునా?
మామూలుగా మనం అన్నానికి ఏమి ఉప్పు సాల్ట్ వేసుకోం కదా, ఇలా బిర్యానీలకి వేసుకుంటాం కాబట్టి అప్పుడు ఎసరు పోసుకున్నప్పుడు చూసుకుంటే సెట్ అయిపోద్ది.
ఓకే.
కడిగేసి పెట్టుకున్నాం కదా హరి బాస్మతి రైస్, అది వేసేస్తున్నా. ఇది ఒకసారి బాగా కలిపేసుకొని మనం ఇందాక అవసరంలా జస్ట్ ఆ కింద మసాలా పట్టేదాకా.
ఫ్రై చేయాలా? ఓకే నాన్న.
మనం ఇందాక వాటర్ తీసాం కదా మండి కోసం అని చెప్పి, ఆ వాటర్ని ఇప్పుడు గ్లాస్కి టూ గ్లాసెస్, బాగా పాత బియ్యం అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ సరిపోతుంది ఎసరు.
యాడ్ చేసుకోవాలా? ఓకే ఓకే. ఈ లోటాతో బియ్యం తీసుకున్నావు నువ్వు? ఓకే. అలాంటి రెండు లోటాలా?
అలాంటి రెండు వాటర్ అంటే మనం ఒక ఫోర్ అంటే మన రైస్ దాన్ని బట్టి ఒక అర గ్లాస్ అటు ఇటుగా తగ్గించుకొని పోసుకోవడమే, బాగా పాత బియ్యం అయితే
అదేలే. ఓకే నాన్న. నాలుగు లోటాలు అయినాయండి వాటర్ అయితే మాత్రం. ఇంకెంతేనా మండి రైస్ ఇది?
అంతే. ఇంకా ఇప్పుడు సాల్ట్ అది చూసుకొని బాయిల్కి పెట్టేసుకుందాం. మండి రైస్ ప్రిపేర్ అయిపోయే లోపల మనం చికెన్ని కూడా రోస్ట్ చేసేసుకుందాం.
ఓకే నాన్న. సాల్ట్ అదంతా కూడా చక్కగా సరిపోయిందండి. ఇప్పుడు ఏంటంటే ఈ పొయ్యిన అదే ఇప్పుడు ఏంటంటే ఈ గిన్నె ఏం చేద్దామంటే లోపల పెట్టేద్దాం. లోపల పొయ్యి మీద ఈ పొయ్యి మీద ఇప్పుడు ఏం చేద్దామంటే మనం దీంట్లోకి ఏదైతే చికెన్ ఉందో అది రెడీ చేసేద్దాం. అంతేనా పావని?
అంతే
ఇదైతే ఉడుకుతూ ఉంటుంది లోపల మండి రైస్. లోపల పొయ్యి మీద అదైతే ఉడుకుతుందండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇదిగోండి పావని ఇక్కడ సెటప్ చూడండి. అట్ల పెనం పెట్టింది, అట్ల పెనం పెట్టింది. మరి అట్ల పెనం మీద ఫ్రై చేస్తుందంట. అంతేనా పావని?
అంతే.
ఓకే.
కావాలంటే గ్రిల్లర్ ఉంటుంది కదా, దాని మీద కూడా ఫ్రై చేసుకోవచ్చు.
మన ఇంట్లో ఎయిర్ ఫ్రైయర్ కూడా ఉంది, దాంట్లో కూడా చేయొచ్చు.
దాని మీద కూడా ఫ్రై చేసుకోవచ్చు.
యాక్చువల్ దాంట్లో చేద్దాం అనుకున్నాను ఆయిల్ లెస్.
నువ్వు తెచ్చావు కదా మొక్కలు, చికెన్ కూర మొక్కలు.
కమ్మ ప్రతిదీ నా మీదకే. నూనె అయితే చూడండి. అమ్మ జాగ్రత్త నాన్న, జాగ్రత్త, మిడిల్లో పెట్టాలి ముందు. నీకు నేను నేర్పాల్సి వస్తుంది.
అరే అరే అరే
బాగా డీప్ ఫ్రై చేయాలా?
రెండు సైడ్లు బాగా రోస్ట్ చేసుకోవాలి.
ఓకే,
డీప్ ఫ్రై అయితే పకోడీ చేసేదాన్నిగా.
అదేలే. ఇదిగోండి చూడండి, ఇలా మంచిగా రోస్ట్ చేసేసుకోవాలన్నమాట. మీకు మొత్తం రోస్ట్ అయిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. అటు ఇటు తిప్పి మంచిగా ఎర్ర కాల్ చేసుకోవాలి. అంతే కదా పావని?
అంతే. ఇదిగో హరి, ఇలా టూ సైడ్స్ కొంచెం మసాలా ఉప్పు కారం వేసుకొని ఫ్రై చేసేసుకున్నా.
ఓకే నాన్న.
మసాలా వేసుకొని ఫ్రై చేసుకుంటే ఏంటంటే బాగా పట్టిద్ది, అందుకే ఎక్కువ ఉంచుకున్నాం కదా పక్కన.
ఓకే ఓకే. ఇప్పుడు దీన్ని
ఇలా దీన్ని మళ్ళీ కొంచెం గ్రేవీ లాగా చేసుకుంటాం.
చేస్తావా?
రోస్ట్ మండి మనం తీసుకునే స్టైల్ మామూలుగా ఇలాగ మండి మీద పెట్టేసుకోవచ్చు, ఇదొక రకం.
ఇదొక రకం.
మనం దీన్ని కొంచెం గ్రేవీలా చేసుకుంటాం. మండి రైస్ చూద్దాం పదా.
మండి రైసా? ఓకే, మండి రైస్.
ఇదే లాడే మండి రైస్. ఈ కలర్ ఎలా వచ్చిందంటే పసుపు.
బాబోయ్
అర్థమైందా?
తల్లి, స్మెల్ ఏంట్రా ఎరక్కొట్టేసింది బాబోయ్.
మరి ఎవరు చే ఎవరు చేశారనుకున్నావు మరి?
చింతల్లి సూపర్ హిట్, మామూలుగా లేదు.
ఇది రైస్ వేసి కలుపుకున్నా ఉన్నామనుకో హరి, అది ఆ మసాలా అవి వేసి కలుపుకుని ఉన్నాం అనుకో, ఇలా షేడ్ వస్తుంది. మా ఓ కలిపేసామనుకో రాదు ఈ షేడ్.
ఓకే, Super super.
ఇప్పుడు దీంట్లో ఏంటంటే బొగ్గు ఉందనుకో మన దగ్గర, బొగ్గుని కాల్చి దాన్ని ఒక సిల్వర్ ఫాయిల్ మీద పెట్టేసి నెయ్యి వేసుకుంటే ఆ స్మోక్ ఇది పెట్టేసి మూత పెట్టేస్తే స్మోకీ ఫ్లేవర్ తెలుస్తుంది. మన దగ్గర బొగ్గు ఏం లేదు కదా, నేను ఇంక ఇలా వదిలేస్తున్నా. ఇది అయిపోగానే ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని మూత పెట్టేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడు రైస్ రెడీ అయిపోయింది. అది ఇంకొంచెం చిన్న ప్రాసెస్ ఉంది, అది కూడా రెడీ చేసేసుకుంటే తినేయచ్చు.
ఓకే, ఇప్పుడు ఒక బాండీలో నూనె అయితే వేస్తుందండి, గ్రేవీ కోసం అంట. నూనె బాగా వేడైందండి. ఇప్పుడు
కొంచెం జీడిపప్పు
హడావిడి కోసం జీడిపప్పు.
<laughs> హడావిడి కోసమే ఇలా బారుగా అదే హాఫ్కి కట్ చేసుకున్న ఉల్లిపాయలు,
ఓకే, పెద్దది అలా వేసేయచ్చా?
కొంచెం కరివేపాకు ఇష్ అది మన ఆప్షనలే, అది వేసుకోవాలని రూల్ ఏం లేదు.
నెక్స్ట్ కరివేపాకు.
కరివేపాకు ఒక్కటి కలిపేసుకోవడమే.
నెక్స్ట్ పచ్చిమిర్చి, క్యాప్సికమ్మా.
పచ్చిమిర్చి, క్యాప్సికమ్
ఓకే ఓకే, ఆ ఉల్లిపాయలు ఎందుకు అలా కట్ చేసిందని అడిగితే, మండీలో వస్తాయి కదా ఉల్లిపాయలు, మధ్య మధ్యలో మనకి ఇలాగా తగులుతుంది కదా పాయ పైన రేకు పలంగా, అందుకంట.
గ్రేవీలో
ఈ క్యాప్సికమ్ కూడా మధ్య మధ్యలో తగులుతుందిగా. ఆహా సారీ, ఇది గ్రేవీ కదా.
అంతే. క్యాప్ గ్రేవీ క్యాప్సికమ్ ఇలాగే ఉంటుంది కదా పెద్దగా, ఉల్లిపాయ పెద్దగా
ఓకే, అదే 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 నాకు అర్థమైంది. ఈ క్యాప్సికమ్ ఉల్లిపాయ మెయిన్ ఈ గ్రేవీలోకి, అంతే కదా.
అంతే.
అవును, నేను ఆ క్యాప్సికమ్ అన్ని తీసి పక్కన పెడేస్తా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు.
నేనే తింటా క్యాప్సికమ్.
అవును,
నాకు ఈ మండీలో క్యాప్సికమ్ చాలా ఇష్టం, అది
ఉత్తి కూరలు అయితే తినవు, కూర నాకు ఇష్టం మళ్ళీ.
తిన్నా.
అల్లం వెల్లుల్లిపాయ పేస్టా?
పావు స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్.
ఓకే నాన్న, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసి బాగా కలిపేసుకోవాలి. బాగా ఆగాల మొత్తం, మగ్గాలి మగ్గాలి మగ్గాలి.
మగ్గాలి, ఏగడం కాదు.
ఓకే, లైట్గా మగ్గిన తర్వాత టమాటా ప్యూరీ వేస్తుందండి. టమాటా గుజ్జు, వెంటనే కొద్దిగా పసుపు, మన టేస్ట్కి సరిపడగా కారం, ఇప్పుడు మన టేస్ట్కి సరిపడగా ఉప్పు. ఉప్పు చూసేసుకోండి, ఆల్రెడీ చికెన్లో ఉంటుంది కాబట్టి. అలాగే మనం ఇందాక స్పెషల్గా రెడీ చేసుకున్న మండి మసాలా కూడా. కానీ మండి మసాలా స్మెల్ అయితే భలే వస్తుందండి. బిర్యానీ స్మెల్ కూడా పిచ్చి లేచిపోయిందిలే.
బిర్యానీ కదా మండి, బిర్యానీని మండి అంటాం, మండిని బిర్యానీ.
మండి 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 అదేలేరా, పలావన్ బిర్యానీ అనమా మనం, అంతే.
సరే, మనం తినే చోట ఇలా లైట్గా సెమీ గ్రేవీ వచ్చి వచ్చింది కదా, పచ్చిమిర్చి ఎక్కువ, క్యాప్సికమ్ యాజ్ it,
అవును అవును, capsicum బాగా వేసేస్తాడు.
అది బాగుంటుంది కూడా ఇందులో మగ్గి. అలాగే ప్రయత్నిస్తున్నాను మరి.
వచ్చేసినట్టే ఆల్రెడీ మండి సక్సెస్ అయిపోయింది.
మండి రైస్ టేస్ట్ చేసేస్తాడండి మరి.
అయ్యి బాబోయ్ మామూలుగా లేదు నాయనో, సూపరు. ఇంక ఇది కూడా ఇది కూడా చూస్తుంటే తెలిసిపోతుంది ఆల్మోస్ట్ వచ్చేసినట్టే ఇది కూడా.
కొంచెం వాటర్ వాటర్ వేసేసి
ఓకే వేసేయమ్మ, వేసే చికెను. ఇది ఒక ఇలా వదిలేస్తే కొత్త రకం స్టార్టర్ అయిపోద్ది ఇది.
<laughs> అంతే.
చూడండి, మీరు చికెన్ ఫ్రై చాలా రకాలు చూసుంటారు, ఇది చికెన్ రోస్ట్ అనమాట. మామూలుగా ఉండదు, యాజ్ it is చేయండి, నేను చెప్తున్నా, నాది గ్యారంటీ. అదిరిపోద్దంతే, అదిరిపోద్దంతే. అమ్ము అన్నీ రెడీ చేసావు కానీ ఇప్పుడు ఎందులో పెడతావురా?
ఎందులో పెడతానా చూపిస్తా చూపి ఎందులో పెడతా.
ఏంటి ఏదో తీస్తున్నారు? ఒరే మండి ప్లేట్ రోయ్. అమ్మ ఎంత పెద్ద మండి ప్లేట్ ఎప్పుడు కొన్నావు నాన్న?
మరి మనం ఒక రెసిపీస్ ప్రిపేర్ చేయాలనుకున్నప్పుడు అన్నీ పెట్టుకోవాలి. మన షాపింగ్కి వెళ్ళినప్పుడు, మన షాపింగ్కి వెళ్ళానండి, మా హరియే కొన్నాడండి.
ఎవరు కొన్నారు అది? <laughs> ఎంత హడావిడి చేస్తున్నావు పావని, నేను వెళ్ళే కొన్నావు అది.
అవును, అంటే అంటే కొంచెం అలాగా సర్ప్రైజ్.
ఇదిగోండి మండి ప్లేట్. ఏంటన్నా చెప్పు, హడావిడి చేయాలిగా, సర్ప్రైజ్ అదనమాట. ఇదిగోండి చాలా పెద్ద ప్లేట్ ఇది, మీకు ఎలా కనపడుతుందో కానీ మండి ప్లేటు.
Mandi plate
ఇది ఎంత పడింది? ఐదు వందలు పడింది.
five hundred.
అది సంగతి. ఇప్పుడు దీంట్లో సర్వింగ్ చేద్దాం.
వీడియో కోసమే మండి ప్లేట్ కొనాలనుకుంటారేమో, ఒకటి వీడియో కోసం నిజమే, ఎందుకంటే మన కంటెంట్ క్లారిటీ క్లియర్గా అన్నీ చేయాలి కాబట్టి. అండ్ ఈ ప్లేట్ మనకి చాలా రకాలుగా కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం పప్పులు చేసుకున్నప్పుడు అవంతా కలుపుకోవడానికి, పిండ్లు కలుపుకోవడానికి వాటికి యూజ్ అవుతుంది, అన్నిటికీ యూజ్ అవుతుంది. కాబట్టి దీనివల్ల నష్టం ఏం లేదు. అండ్ మేము ప్రజెంటేషన్ కూడా బాగా ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పి దీని మీద ఒక ఐదు వందలు ఖర్చు పెట్టాం. <laughs>
అది సంగతి. అయితే ఇంకైతే సర్వ్ చేద్దామా?
చేసేద్దాం. ఇప్పుడు మనం మండికి ఎలాగైతే సర్వ్ చేస్తారో యాస్టీస్ అలాగే సర్వ్ చేస్తా అండి.
ఓకే
ఇలా పల్చగా ఒక లేయర్ వేసేస్తారు, అంతేనా?
అంతే కదా. పొగలు పొగలు.
రైస్ చాలా బాగా వచ్చింది.
అవును అయిపోయింది అనుకుంటున్నారేంటి? అసలైంది ఉంది చూడండి. బాదం, కిస్మిస్, జీడిపప్పు, హడావిడి
మండి మీద ఇస్తారు కదండి మరి, ఇది మనం ఏదైనా పర్ఫెక్ట్గా చెయ్యాలి.
అంతే కదా.
అలాగే మెయిన్ బ్రౌన్ ఆనియన్స్ బాగుంటాయి మండీలో, బ్రౌన్ ఆనియన్స్,
కాకపోతే ఒక్కటి తక్కువైంది, egg, బాయిల్డ్ ఎగ్.
egg, boiled egg. మా హరికి భలే ఇష్టం బాయిల్డ్ ఎగ్ దీంట్లో.
చచ్చా మర్చిపోయా, పొద్దున్న అన్నీ తెచ్చాం కానీ అది మాత్రం తేవడం మర్చిపోయా, ఎగ్స్. షెట్.
ఇప్పుడు అసలైంది ఉంది, అదే ఈ రోస్ట్ అనమాట. మిడిల్లో అలా పెడితే ఆహా
మాకు అలాగే ఎలా తెచ్చిస్తారో నేను అలాగే సర్వ్ చేస్తున్నానండి.
అలాగే పెడుతుంది అనమాట. బాబా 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 చింటూ అదరగొట్టేశారు.
ఈ మిర్చి ఎంత బాగుంటాయి అంటే అసలు సూపర్ ఉంటాయి,
అంతే.
చాలా బాగుంటాయి. మిర్చి ఒకటి, క్యాప్సికమ్ ఒకటి, నెక్స్ట్ లెవెల్ ఉంటాయి. హరి కానీ కానీ ఎప్పుడు మా హరి ఎగ్జైట్మెంట్గా ఉంటాడు, ఈరోజు నేను ఎగ్జైట్మెంట్గా ఉన్నాను.
ఎందుకంటే చేసింది కాబట్టి ఎలా వచ్చిందో రిజల్ట్ అని. కాకపోతే రైస్ ముందే తినేసా నేను, ఇంత అద్దరిపోయిందండి. ఇప్పుడు అసలైంది ఈ ఏంటంటారు దీన్ని, రోస్ట్.
రోస్ట్
ఈ రోస్ట్ కుమ్మేయాలన్నమాట.
కానీ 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 కానీ
గుమగుమలాడిపోతుంది, కంగారు కంగారుగా ఉందండి. ఇంకా టేస్ట్ చేసేద్దాం. ముందు మనకున్న అలవాటు ప్రకారం ప్లెయిన్ తిని చూద్దాం.
ఉత్తి ముద్ద.
ఆహా
అసలు ఈ మిర్చి ఉంటుందండి, బా మామూలుగా ఉండదు.
బాబోయ్ కాదు, నేను నిజంగా చెప్తున్నా, మీరు నమ్మండి నమ్మకండి, నమ్మండి నమ్మకపోండి, రెస్టారెంట్ ఎందుకు పనిచేయదు, రెస్టారెంట్ ఎందుకు పనిచేయదు
బాబ్బా బా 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 బా
తల్లి, అసుకు అనుకోక, నిజంగా చెప్తున్నా.
సేమ్ డిట్టో అసలు.
డిటో వచ్చేసింది
వాళ్ళు ఏమేమి చేస్తారు ఏమి వేస్తారో కూడా మనకు తెలియదు కానీ బాబ్బా
బాబు.
భలేంద్ర.
టైం చూడండి ఎంత ఉందో, ఐదు అవుతుంది సాయంత్రం.
ఐదు.
ఇందాక మనం అప్రాక్సిమేట్గా ఎన్నింటికి, ఒంటి గంటన్నరకు రెండున్నరకు టైం చూపించా.
హరి ఇదిగో దీంతో ముద్ద తిను.
అది కదా
కలిపే వందా.
అలా నేర్చుకోవాలిరా.
కానీ కానీ కుమ్మే
నేను నేను నేర్పినప్పుడు నేర్చుకోవాలి. అలా చూసి చేస్తా ఉంటే ట్రైనింగ్ అవుతుంది అన్నమాట.
అది కష్టపడి పని చేస్తుంది నేను. ఆహా
అసలు ఇవి చాలా బాగుంది పావని. పావని కలిపింది కాబట్టి ఇప్పుడు మనం కలుపుతాం గ్రేవీ.
ఎక్కువ ఉండదండి, లైట్ ఇదే కొంచెం ఇస్తారు.
దీనికే ఈ మసాలాకు ఉన్న లైట్ గ్రేవీ. వాళ్ళైతే ఇంకా బీభత్సంగా వేసి ఇచ్చేస్తారులే, కానీ
అంటే వాళ్ళు ఇంకా సోయా సాస్లు అయ్యి వేస్తారు అనుకుంటా.
సాసులు టేస్టింగ్ సాల్ట్లు అవి కలుపుతారు కాబట్టి
అబ్బా
ఇంత లైట్గా ఉంటుంది అన్నమాట.
మొక్క
ఇది అలా కలిపి పావని ముక్క ముక్క అంటుంది పక్క నుంచి. ఒక జీడిపప్పు, ఇంకా చికెన్ ఫ్రై మాత్రం అల్టిమేట్ ఉందిలే.
ముక్క తీసుకో. క్యాప్సికమ్
నా క్యాప్సికమ్ వద్దు, ఇందాక పెట్టావు నువ్వు. ఒక బాదం ముక్క పెడదాం ఇప్పుడు.
బాబా ఆహా
<laughs> భలే ఉంది అన్న, చాలా బాగా చేస్తాం.
మీరైతే
టైం పడుతుంది చేసుకొని సింపుల్గా, కాకపోతే ఓపికగా చేసుకొని తినండి. రెస్టారెంట్ కన్నా బెటర్గా ఆస్వాదిస్తారు, అది మాత్రం గ్యారంటీ.
యాజ్ it is మనం వేసిన ఈ మండి మసాలా ఉంది కదా, దానికి ఆ మసాలాకి వేసిన ప్రతి ఒక్కటి, ఇప్పుడు అనాస పువ్వు వేసాం, స్టార్ స్టార్ పువ్వు, అది లేకపోతే ఫ్లేవర్ పోద్ది.
అది
ఏ ఒక్కటి లేకపోయినా యాజ్ it is flavour రాదు. అన్నీ కరెక్ట్గా వేసుకొని చేసుకోండి. పెద్ద ఐటమ్స్ ఏం కాదు, మనం రెగ్యులర్గా దొరికేవే. నెక్స్ట్ లెవెల్. సోంపు చాలా మందికి ఇష్టపడరు, ఎక్కువ వేసుకోవద్దు, కొంచెమే, ఒక ఒక హాఫ్ స్పూను.
లైట్గా వేసామా లేదా అని. ఎక్కువ వేస్తే మళ్ళీ ఆ ఫ్లేవర్ వచ్చేస్తుంది,
ఆ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది మనకి, సోంపు ఆ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది.
మరీ ఎక్కువ వేస్తే అది వచ్చేస్తుంది.
ఎక్కువ వేస్తే లైట్గా వేసుకుంటే, అది వేసుకోకపోతే మళ్ళీ ఆ ఫ్లేవర్ పోతుంది. అన్నీ యాజ్ it is చేసుకోండి.
ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి, సరేనా? ఇంకానన్నా ఎర్రకొట్టినాగా అదిరిపోయిందండి. మీకు ఇంకా డీటెయిల్గా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను ఎలా తయారు చేసింది, ఏమేమి వేసింది అనేది, అవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి, సరేనా?
నేనైతే కరువు కరువుగా తింటున్నాను రా.
ఏం పర్లేదురా. ఇది కూడా భలే అయింది తల్లి, నీకు లేదు ఇది వేళ
పర్లా తిను.
బాగా క్యాప్సికమ్ వచ్చింది,
క్యాప్సికమా మిర్చి కొరికేసామండి.
ఎందుకంటే ఉత్సుస్తున్నాను కానీ ఎంత చెప్పుకున్నా తక్కువేనా ఫ్లేవరు.
అబ్బా నిజంగా ఎంత బాగా వచ్చిందో, నేనైనా చేసా అనిపించింది, అంత బాగా వచ్చింది. చాలా బాగుంది కదా. మేము అవి తింటాం కదండి, ఆ ఫ్లేవర్స్ తెలుసు కాబట్టి కొన్ని కొన్ని యాడ్ చేసుకునేటప్పుడు చూసుకొని యాడ్ చేసుకుంటా.
కానీ పావని మాత్రం చేసిందంటే సూపర్ హిట్ అయిపోద్ది, అందులో డౌటే లేదు. సెకండ్ మళ్ళీ వెనక్కి తిరిగి చూడక్కర్లేదు అన్నమాట.
కాకపోతే నేను చేసేటప్పుడు ఏంటంటే ఒకటే ఒక మిస్టేక్ చేస్తా, ఇంట్లో అందరు కలిపి ఒకేసారి చేయను, కొంచెం ఒక రవ్వ తక్కువే చేస్తా. అదే కానీ బాగా కుదిరిద్ది. అయ్యా ఇంకొంచెం చేయొచ్చుగా అంటారు వీళ్ళు ఫస్ట్ చేసినప్పుడు, తర్వాత మామూలుగా చేసేస్తా అందరు కలిపి.
ఇంకైతే మెల్లగా వేసేస్తామండి. ఏంటి మీరైతే ట్రై చేసి ఖచ్చితంగా ఖచ్చితంగా ఎలా వచ్చిందో చెప్పడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి పావని కష్టానికైనా, సరేనా?
అండ్ ఇంట్లో చేసుకునేవే కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు.
నెక్స్ట్
మనం అవి అన్నీ ఇంట్లోనే చక్కగా చేసుకుంటాం కాబట్టి మంచిగా ట్రై చేసి హ్యాపీగా ఇంటిల్లి పాది తిని ఎలా వచ్చిందో మాత్రం చెప్పడం మర్చిపోకండి.
ఓకేనా? నెక్స్ట్ సంక్రాంతి సీజన్ కాబట్టి ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తున్నాయి రేపటి నుంచి, అస్సలు మిస్ అవ్వకండి, ఓకేనా? మళ్ళీ రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. ఉంటాం మరి, Bye bye.
బాయ్.